CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి అటుకులు మిక్చర్ అయితే చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా ఈ ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, స్వీట్ షాప్ స్టైల్లోనే. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. అటుకులు ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. మనకు వచ్చేసి ఆయిల్ అయితే హీట్లో ఉండాలండి, వెయ్యగానే పొంగాలి. అప్పుడైతేనే మనకి తొందరగా అటుకులు ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు అటుకులు వేసేసుకుందాం. ఇప్పుడు అటుకులు వేసేసుకుందామండి. ఇలాగా మనకు ఫ్రై అవ్వాలి వెయ్యగానే. ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు రెండో వాయి కూడా వేసేసుకుందాం. అలాగే అటుకులన్నీ కూడా ఫ్రై చేసుకుందాం. అటుకులు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇదిగోండి, ఇలా కరకరలాడుతూ ఫ్రై అయిపోవాలి. ఇప్పుడైతే పల్లీలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే పల్లీలు ఫ్రై చేసుకుందాం. ఎర్రగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందామండి, కరకరలాడుతున్నట్టుగా. ఇలాగా కలుపుకుంటూ ఎర్రగా ఫ్రై చేసుకుందామండి పల్లీలు. ఇప్పుడు పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ముందుగా అటుకులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అందులో వేసేసుకుందాం. ఫ్రై చేసుకున్న పల్లీలు అయితే ఇందులో వేసుకున్నాం కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటున్నానండి. అలాగే వెల్లుల్లి, అలాగే కరివేపాకు. కొద్దిగా ఫ్రై అయితే సరిపోతాయి క్రిస్పీగా. వెల్లుల్లి వేయడం వల్ల చాలా టేస్టీ ఉంటుందండి మిక్సర్ అయితే. వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు అటుకుల్లో వేసేసుకుందాం.
పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకున్నాం కదండి. ఇప్పుడు అదే ఆయిల్లోని పుట్నాల పప్పు అయితే ఫ్రై చేసుకుందాం. ఈ పప్పులన్నీ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కావాలనుకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు ఈ ప్లేస్లోని. ఈ పుట్నాల పప్పు కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇది కూడా అటుకుల్లోకి వేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కూడా స్నాక్స్ బాక్స్లోకి ఇవి ఈజీ పెట్టుకోవచ్చు, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకుని వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, కారం, సాల్ట్ యాడ్ చేసుకున్నాం. చిటికెడంత పసుపు, అలాగే సాల్ట్, అలాగే కారం. పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి కారాన్ని. అలాగే ఇందులోకి కొద్దిగా టేస్ట్ కోసం షుగర్ పౌడర్ అయితే ఒక స్పూన్ దాకా వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ దాకా. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. చేయితోటే చేసుకుంటే మనకి ఈవెన్గా బాగా కలుస్తాయండి. ఈవెన్గా అన్నీ బాగా కలుపుకున్నానండి. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు అటుకుల మిక్సర్ అయితే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు అందరూ. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.